హాయ్ అండి అందరికీ. ఈరోజు గుమ్మడికాయ పప్పు చేసుకోబోతున్నామండి. దీనికి కావాల్సిన పదార్థాలు కందిపప్పు, గుమ్మడికాయ ముక్కలు, ఉప్పు, పసుపు, ఎండుమిర్చి, నెయ్యి, ఆవాలు, మెంతులు, ఇంగువ. ఇప్పుడు కుక్కర్ తీసుకొని దాంట్లో దానికి కా పప్పుకు కావాల్సినంత నీరు వేసుకోవాలి. పప్పు వేసుకోవాలి. నెక్స్ట్ గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకో కుక్కర్ మూడు విజిల్లు అయిపోయాక కళాయిలో నెయ్యి వేసుకొని కొంచెం వేడెక్కాక దానిలోని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. బాగా దోరగా వేయించుకున్నాక ఎండుమిర్చి వేగాక దానిలో ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు పప్పు బాగా ఎనుపుకున్నాక ఆ పప్పు కళాయిలోకి వేసుకున్నాక ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలపాలండి. ఒక బౌల్లోకి తీసుకొని గుమ్మడికాయ పప్పు రెడీ. చాలా రుచిగా ఉంటుంది. దీనిలో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు తినాలి. చాలా మంచిది, హెల్తీగా ఉంటుంది.